ఇక ఇది మరో కథ. నాడు తెలంగాణ ఉద్యమంలో పాట ఉండే అండి, చదువుకోకొడుకా అని సాగనంపిన తల్లి అనేది ఒక పాట పాడుతుంది. తెలంగాణ ఉద్యమంలో నేను చదువుకొని గొప్ప వ్యక్తి అయి రారా బిడ్డ అన్నా, కానీ నువ్వు తెలంగాణ ఉద్యమంలో పడి నీ ప్రాణాలు అసలు బాస్తువి, ఇలా మాకు దిక్కుముక్కు ఎవరు అనేది ఒక పాట ఉంటుంది. దానికి సంబంధించి అందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సి, ఈ సందర్భాన్ని నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా బాధ అనిపించి చెప్తున్నా. ఈరోజు మనం ఎవరైనా కానండి, ఈ భారతదేశంలో ఈ భూమి మీద ఉన్న చాలా వరకు కూడా ఎక్కువ శాతం కూడా ఇక్కడి ప్రజలు భూ ఆధారితంగా బతికే వ్యక్తులే. దాదాపుగా 95% ప్రజలు కూడా భూమిని నమ్ముకొని భూమి కోసం, భుక్తి కోసం, భూ పోరాట విముక్తి కోసం నాడు నిజాం ప్రభు మీద పోరాటం చేసిన భూమి అంటే అపారమైన ప్రేమ వాళ్ళకు. ఏ భూమి కోసంలో వ్యవసాయ పంట పండిస్తారో ఆ భూమిలో ఆత్మహత్య చేసుకోవడానికైనా సిద్ధపడతారు. సో అలాంటి గొప్ప మనసు కల్ల వాళ్ళు ఇక్కడి రైతాంగం. ఇప్పుడు మా తాతల వారసత్వం మన నాయనల నుంచి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి వారసత్వ భూములు వస్తాయి, కొంత కొనుగోలు భూములు ఉంటాయి. వాళ్ళు ఈ సంవత్సరం పంట వేసినాం, పూర్తి స్థాయిలో నష్టపోయామని మరో సంవత్సరం పంట వేయకుండా ఆగరు కదా రైతులు, మళ్ళీ పంట వేస్తారు. మళ్ళీ వచ్చే సంవత్సరం కాలం సరిగ్గా కాకపోయినా పూర్తి స్థాయిలో కూడా నష్టపోయినా వాళ్ళు ఆగరు కదా, మళ్ళీ పంట వేస్తారు. ఒకవేళ అకాల వర్షాలతోనో అతివృష్టితోనో లేకపోతే పంట దిగుబడి రాకపోతేనో పంట ఆపరు, మళ్ళీ పంట వేస్తారు. ఇది భూతల్లిని నమ్ముకునే రైతు చేస్తున్న ఒక సాహసోపితం. సో అలాంటి రైతు భూమిని గుంజుకుంటా అని మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం అండి, కొడంగల్ నియోజకవర్గంలో అట్టుడికిపోతుంది. మామూలు కాదు ఇది. ఎంత బాధాకరమైన విషయం అంటే చూడండి, తిరగబడ్డ రైతాంగం బలవంతపు భూసేకరణ వద్దు, కొడంగల్ ప్రాజెక్టు భూ సర్వే అడ్డుకున్న రైతులు, ప్రాజెక్టుకు మేము వ్యతిరేకం కాదు, సరి అయిన నష్టపరిహారం ఇచ్చి భూములు తీసుకోండి. ఇది కానుకుర్తి రైతుల డిమాండ్. ఇక్కడ నేనేమంటున్నానంటే ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. ఇది నారాయణపేటకు సంబంధించిన జిల్లాకు సంబంధించి దామరగిద్ద మండలంలో మల్రెడ్డిపల్లి శివారుకు సంబంధించిన బుధవారం అధికారులు నిన్న సర్వేకు వెళ్ళిళ్ళండి. సర్వేకు వెళ్తే పూర్తి స్థాయిలో ఇక్కడి రైతులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. నేనేమంటున్నానంటే వీళ్ళు ఏమంటున్నారంటే ఒక ఎకరానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు అడిగే ప్రశ్న ఏంటిది అంటే, ఎకరానికి కోటి రూపాయలు ఉన్నది డిమాండ్ మార్కెట్లో. ఈ కోటి రూపాయలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇది మార్కెట్లో డిమాండ్ ఉన్నది. కోటి రూపాయలు ఉన్నదాన్ని 10-14 లక్షలకు అడిగితే ఏ రైతు ఇస్తాడో చెప్పుర్రి. ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. యావత్తు తెలంగాణ సమాజం మొత్తం ఆలోచించండి. ఈరోజు కోటి రూపాయలున్న భూమిని 10 నుంచి 14 లక్షలకు అడిగితే ఎవరిస్తారు? ఎవరి వల్ల అవుతుంది?
సో తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. వాళ్ళు ఏమంటారు, మేము ప్రాజెక్టుకు వ్యతిరేకం కాదు అంటున్నారు. ఇది రేవంత్ రెడ్డికి ప్లస్ పాయింట్. కొడంగల్ నియోజకవర్గంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు భూ పరిహారం కింద ఉన్నారు కదా, బలవంతపు భూసేకరణ వద్దని అంటున్నారు కదా, వీళ్ళు భూసేకరణకు అడ్డుపడట్లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యా ముఖ్యమంత్రి గారికి మాకు సరి అయిన నష్టపరిహారం ఇవ్వు అంటున్నారు. 2013 భూసేకరణ చట్టం అనుకుంటా, బహుశా దాన్ని చదువుతారో లేదో నాకు కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ మనం ఇది వాస్తవాన్ని తెలుసుకోవాల్సిన అంశం, ఆవశ్యకత ఎంతైనా ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. సో తిరగబడ్డ రైతాంగం అనేది ఎందుకు తిరగబడుతున్నారు? కోటి రూపాయలున్న భూమిని 10 నుంచి 14 లక్షలకైతే ఏ రైతన్నా బాధపడతాడా లేదా? కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? ప్రభుత్వం నాంచునుడు ధోరణి ఎందుకు పడుతున్నది? ప్రభుత్వం ఎందుకు ఇంకా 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 రైతులను ఇబ్బంది పెడతా ఉన్నది? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దయచేసి మనం ఆలోచించాల్సిన విషయం, దయచేసి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. వాళ్ళు ప్రాజెక్టుకు వ్యతిరేకం కాదు అంటలేరు, వాళ్ళు ప్రాజెక్టుకు భూసేకరణ అన్నిటికీ మేము సై, కానీ నష్టపరిహారం విషయంలో మాకు అన్యాయం జరుగుతున్నది. మాకు 10 నుంచి 14 లక్షలు ఎట్లా ఇస్తారు, కోటి రూపాయలు ఉన్న భూమి అని వాళ్ళు అడుగుతున్నారు. దీన్ని మా ముఖ్యమంత్రి ప్రభుత్వం ఎందుకు సమాధానం చెప్పలేకపోతుందో నాకు అర్థమవుతలేదు. ఇక ఇది ఇట్లున్నదా? ఇక గిది చూసిర్రా? గిది.